ఇక సర్కారు మందు సూపు, మత్తులో ముంచి ఆదాయం పెంచుకోవడమే లక్ష్యం. మద్యం అమ్మకాలను ప్రోత్సహించేలా ప్రత్యేక రివ్యూలు. అధికారంలోకి రాగానే అటకెక్కిన బెల్ట్ షాపుల రద్దు హామీ. ప్రజలు ఆందోళన చేస్తున్నా పట్టించుకోని ఎక్సైజ్ శాఖ. నోరు మెదపని ఒక వర్గం మీడియా, సోషల్ మీడియా నాడు తాగుబోతులను తయారు చేస్తున్నారంటూ గగ్గోలు. నేడు మందుబాబులపైన ఆధారపడుతున్న ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం మద్యం అమ్మకాలను ప్రోత్సహిస్తూ ఖజానా నింపుకుంటున్నది, తాగుబోతుల రాష్ట్రంగా తయారు చేస్తున్నది. అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ సాగించిన ప్రచారం ఇదే. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోగా రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులను రద్దు చేస్తాం, కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ. మొత్తం మీద రాష్ట్రంలో బెల్ట్ షాపుల రద్దుపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం 5 నెలలు గడుస్తున్న నోరు మెదపడం లేదు. పైగా ఈ ఏడాది మద్యం అమ్మకాల ద్వారా గతంలో ఎన్నడూ లేని విధంగా 45,000 కోట్ల మేరకు ఆదాయం పొందాలని లక్ష్యంగా పెట్టుకున్నది. ఇక ఈ లక్ష్యాలు చూడుండ్రు వీళ్ళయి. అటు జిహెచ్ఎంసీకి ఏమో 100 కోట్లు టార్గెట్ పెడుతుంది. మీరు ఫ్లెక్సీలు కడతారా లేకపోతే పెద్ద పెద్ద అవి పెడతారా, బోర్డులు పెడతారా, హోర్డింగ్లు పెడతారా, ఏమన్నా చేయరు, 100 కోట్ల టార్గెట్ అని వాళ్ళకు టార్గెట్. ఇటు మందుబాబుల నుంచి 45,000 కోట్ల ఆదాయం ఎన్నడూ లేని విధంగా 45,000 కోట్ల ఆదాయం. పోయిన తాపలు కొద్దిగా మద్యం ఆదాయం పెరిగిందనగానే ఈ మద్యం మీద ఆమ్దాని పెంచుకునుడేందండి, మొత్తం మీద తాగుబోతుల రాష్ట్రాన్ని చేసిండ్రేందండి, కేసీఆర్ తాగుడు అలవాటు చేసిండండి. మొత్తం మీద పెద్ద ఎత్తున వార్తలు రాసుకొచ్చుకున్నారు. ఇలా నిజం మాట్లాడితే నిలకడ లేనట్టు చేస్తా ఉన్నారు, ఉన్నది మాట్లాడితే ఊళ్ళు ఉండద్దని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ 45,000 కోట్ల ఆమ్దాని యాడికెళ్ళి వచ్చింది. అధికారంలోకి రాగానే బెల్ట్ షాపులను అన్నింటినీ క్లోజ్ చేస్తాం, బెల్ట్ షాపుల లైసెన్సులు రద్దు చేస్తామని చెప్పేసి మాట్లాడినోళ్ళు, సుభాషితాలు వల్లించిన వాళ్ళు ఇవాళ మునుగోడు నుంచి రాజగోపాల్ రెడ్డి ఆడవైండు, మైకుల ముంగటికి వచ్చి మాట్లాడిండు, బెల్ట్ షాపులన్నీ రద్దు చేస్తా అని చెప్పేసి మాట్లాడిండు. అదే నియోజకవర్గంలో రోడ్డు మీదనే అమ్మగారు మందు పెట్టుకొని అమ్ముతా ఉన్నారు విచ్చలవిడిగా. ఇక వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు, తర్వాత ముచ్చటగానే అది బయటకు రాకపోతే అట్లనే నడుస్తూ ఉండే. మహిళా లోకమంతా కోడై కూస్తున్నది, బెల్ట్ షాపులు రద్దు చేస్తానని అన్నారు కదా, ఏమాయ బెల్ట్ షాపులు ఇంకా రద్దు చేయలేరని చెప్పేసి తాగుబోతుల భర్తలతోని బాధలు భరించేటోళ్ళందరూ దాదాపు బెల్ట్ షాపులు రద్దనగానే కాంగ్రెస్ వైపు మొగ్గు చూపిరని చెప్పేసి ఆ మధ్యలో ముచ్చట తినబడ్డాయి కూడా. మరి మొత్తం మీద మొన్న సమ్మర్కు బీర్లు అమ్ముడు పెరిగితే, అంటే మద్యం అమ్మకాలు పెరిగితే, పోయిన తాపలు తాగుబోతుల రాష్ట్రం చేసిండు కేసీఆర్, కేసీఆరే మందు కల్పిస్తుండు, గ్లాసులో పోసిండు అని చెప్పేసి మాట్లాడినోళ్ళు ఇప్పుడు మొన్న వార్త ఏం మాట్లాడతారు వాళ్ళు గమ్మతంటే చూడుర్రి, మొత్తం మీద ఎట్లా కమ్ముగాస్తా ఉన్నారో, వమ్ము మొత్తము అమ్ముడు పోయినరు అనేది దీనికి నిదర్శనం చూడుర్రి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇగో సమ్మర్ కదా బాగా దూపైంది, అందుకే బీర్లు ఎక్కువ తాగుంటారు అని చెప్పేసి మాట్లాడిండ్రు. మద్యం సేల్స్ టాప్ అని చెప్పేసి రాసుకొచ్చిండ్రు. పోయిన తాపలు తాగుబోతుల రాష్ట్రం చేసిండ్రని చెప్పేసి గగ్గోలు పెట్టిండ్రు. ఇప్పుడు ఆ మీడియా సంస్థలు కానీ ఆ పత్రికలు కానీ ఒక్క వార్త రాసుకొచ్చిన పాపాన పోతలేరేం. ఎన్నడూ లేనంతగా, గతంలో ఎన్నడూ లేనంతగా 45,000 కోట్ల ఆదాయం అంటే మాటలా?
అంటే వాళ్ళు పోయిన తాపోళ్ళు మొత్తము తాగుబోతుల రాష్ట్రం చేసిండ్రు, మొత్తం తాగుడు అలవాటు చేసిండ్రేమో కానీ వీళ్ళైతే పెగ్గు గిలాసుల పోసుకొచ్చి తాగయ్యే బాంచన నోటికాన్నే పెట్టినట్టున్నారు. గందుకే ఇంతగానం పెరిగినాయి. ఉండాలేమన్నా రాసుకొచ్చేటందుకు సోయి. పోయిన తాపనేమో అట్లా కనబడుతుంది, ఈ తాపనేమో ఇట్లా కనబడుతుంది.